చియా విత్తనాలు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లతో సమృద్ధిగా ఉంటాయి. ఇవి రక్తపోటును తగ్గించడంలో సహాయపడతాయి. రక్తపోటు తక్కువగా ఉన్నవారికి చియా విత్తనాలు తీసుకోవడం వల్ల రక్తపోటు మరింత తగ్గిపోవచ్చు. ఇది ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. అందువల్ల ఈ వ్యక్తులు వైద్యుడి సలహా తీసుకుని మాత్రమే చియా విత్తనాలను తీసుకోవాలి. చియా విత్తనాలు అధిక ఫైబర్ కలిగి ఉంటాయి. ఇవి జీర్ణ వ్యవస్థకు మంచివిగా ఉంటాయి. కానీ ఈ విత్తనాలను అధికంగా తీసుకోవడం వల్ల గ్యాస్, మలబద్ధకం లేదా ద్రవ పదార్థం వంటి జీర్ణ సమస్యలు ఏర్పడవచ్చు. అందువల్ల ఈ వ్యక్తులు చియా విత్తనాలను పరిమితంగా తీసుకోవడం మంచిది. చియా విత్తనాలు రక్తపోటు తగ్గించే లక్షణాలను కలిగి ఉంటాయి. రక్తపోటు తగ్గించే ఔషధాలు తీసుకుంటున్న వారికి చియా విత్తనాలు తీసుకోవడం వల్ల రక్తపోటు మరింత తగ్గిపోవచ్చు. ఇది ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. అందువల్ల ఈ వ్యక్తులు వైద్యుడి సలహా తీసుకొని మాత్రమే చియా విత్తనాలను తీసుకోవాలి.